అందరికీ నమస్కారం అండి. ఫోన్పే, గూగుల్ పే వాడేవారికి, అదేవిధంగా ఆధార్ కార్డు ఉన్న వారికి గుడ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ విషయాలు ఏంటనేది చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. మొదటగా గూగుల్ పే, ఫోన్ పే వాడే వారందరికీ గుడ్ న్యూస్ అండి. 5 లక్షల వరకు పన్నులు చెల్లించడానికి అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్నేషనల్ ఉపయోగించవచ్చు అనమాట. National Payment Corporation of India NPCI దేశంలో మిలియన్ల మందికి పన్ను చెల్లింపుదారులకు సహాయం చేయడానికి యూపీఐ పన్ను చెల్లింపు లావాదేవీల పరిమితి అయితే విధించిందనమాట. కొన్ని యూపీఐ లావాదేవీలకు అంటే ట్రాన్సాక్షన్లు కూడా ఒకేసారి 5 లక్షల వరకు చెల్లింపు చేసే అవకాశం అయితే ఉంది. రేపటి నుంచి మనకు అందుబాటులోకి రానున్నట్లు దీనికి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ఆమోదం తెలిపిందనమాట. తాజాగా ఎన్పిసిఐ ఇందుకు అనుమతి అయితే ఇచ్చింది. ఆదాయ పన్ను చెల్లింపులు, ఆసుపత్రి, విద్యా సంస్థల బిల్లులు, ఐపీఓ దరఖాస్తులు, ప్రభుత్వ సెక్యూరిటీ కొనుగోలు యూపీఐ ద్వారా ఒకేసారి 5 లక్షల వరకు చెల్లింపు అయితే చేయవచ్చు. ఈ చొరవతో పన్నులు వసూలు కాసు వ్యవస్థను బలోపేతం చేస్తుంది, ఖర్చులు తగ్గిస్తుందని ఎన్టీటీ డేటా పేమెంట్ సర్వీస్ను ఇండియా సిఎఫ్ అయితే రాహుల్ జైన్ చెప్పారనమాట. ఆధార్ కార్డు ఉన్న వారికి మరోసారి గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా అందరికీ కూడా తప్పనిసరిగా అయితే ఆధార్ కార్డు అయితే ఉండాల్సిందే. కేంద్రం మరోసారి గడువు అయితే పెంచింది. గతంలో గడువు సెప్టెంబర్ 14 తారీఖుతో ముగుస్తూ ఉండేది. అయితే ఈ నిర్ణయంతో మరోసారి ఇక యుఐడి తన ట్విట్టర్ ఖాతాలో ఈ గడువును డిసెంబరు 14 వరకు 2024 వరకు అయితే పెంచుతున్నట్లు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఒకవేళ పెంచకపోతే మనము మన 10 సంవత్సరాలు కనుక ఆధార్ కార్డు తీసుకొని అప్డేట్ చేయకపోతే తప్పనిసరిగా అందరూ కూడా అప్డేట్ చేసుకోవాలి. దీంట్లో గతంలో 50 రూపాయల పెనాల్టీ ఉండేది, ప్రస్తుతానికైతే ఫ్రీగా అయితే చేస్తారనమాట. ఉచిత సేవలు పొందేందుకు కూడా ఆధార్ పోర్టల్ ద్వారా మేలు పొందేందుకు చిరునామా, పుట్టిన తేదీ వంటి సందర్భాల్లో సవరించుకోవచ్చు అనమాట. సో మరోసారి అయితే ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కూడా కేంద్రం అయితే గుడ్ న్యూస్.